గట్టెన పొలానికి వెళ్తుంటే పోదులో ఎవరో మనిషి పడుండేట్టు అనిపించిందండి అయ్యా. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే తమరి చిన్నల్లుడు గారయ్యా.
బంగారు లాంటి నా మనవడిని పట్టుకొని కొట్టడానికి వాళ్ళకి చేతులు ఎలా వచ్చాయి? పైగా వెనక్కి దెబ్బ కొడతారు చచ్చినోళ్ళు.
చచ్చ, అదేం లేదండి, వర్షంలో కాల్జారి పడ్డాను, తలకి రాయో తగిలి ఉంటుంది.
అది కాదు బాబు, ఊరు కాని ఊరు, వర్షంలో కటిక చీకట్లో ఒంటరిగా ఎందుకు వెళ్ళడం? ఎవరినైనా తోడు తీసుకెళ్ళుండొచ్చు కదా.
అది కాదు బ్రదరు, రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి చెప్ప పెట్టుకుని ఎందుకు వెళ్ళిపోయావు? తోడు రమ్మంటే నేను వచ్చేవాడిగా.
దాని అదృష్టం బాగుంది కాబట్టి సరిపోయింది. అది జరగకూడదు ఏదైనా జరుగుంటే.
చూడండి, గతంలో నేను పొరపాటునన్న మాటలేవి మనసులో పెట్టుకోవద్దని చెప్పండి. ఆయనకి నా మీద కోపముంటే నన్ను శిక్షించమనండి, అంతేగాని అభం శుభం తెలియని నా బిడ్డ మీద కక్ష సాధించొద్దని చెప్పండి. అది కంట తడి పెడితే నేను చూడలేను. దానికేమన్నా జరిగితే నేను తట్టుకోలేను.
నిజమే బాబు, రాత్రంతా దాని కంటి మీద కునికే లేదు. ఒక్క మెతుకు నోట్లో పెట్టుకుంటే ఒట్టు. ఏ చిన్న అలికిడైనా సరే మీరేనేమోననుకొని లోపలికి బయటికి తిరుగుతూనే ఉంది బాబు.
అవును చిన్నాన్న, రాత్రి పిన్ని వర్షంలో తడుస్తూ దేవుడికి దండం పెట్టుకుంటుంటే నాకే ఏడుపు వచ్చింది.
మహా, నన్ను క్షమించు. నిజంగా నీకు వెళ్ళిపోదాం నిర్ణయించుకుని నీకు ఫోన్ చేశాను. అప్పుడే వెళ్ళిపోయింటే ఎవరికీ ఏ గొడవ ఉండేది కాదు. కానీ ఇక్కడ గడిపిన కొన్నాళ్ళు ఏర్పడిన తీపి అనుబంధాలు, జ్ఞాపకాలు నన్ను కదలనివ్వలేదు. వాటిని తెంచుకుని వెళ్ళటం అంత తేలిక అనిపించలేదు. నా కాళ్ళు నాతో సహకరించలేదు. చివరికి నా మనసును రాయి చేసుకుని బలవంతంగా బయలుదేరాను. కానీ ఎవరు కొట్టారో, ఎందుకు కొట్టారో, వెనక నుంచి తల మీద బలంగా కొట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. కళ్ళు తెరిచేసరికి మీ ఇంట్లో ఉన్నాను. ఏదేమైనా తప్పు నాదే. నిన్ను అనవసరంగా ఏడిపించాను. రాత్రంతా నువ్వు నా గురించి బాధపడుతున్నట్టు మీ వాళ్ళు నమ్మించడానికి తిండి కూడా మానేసి ఏడ్చినట్టు నటించావు. వెళ్ళిపోతే నన్ను నేను తిరిగి వచ్చినందుకు ఇప్పుడు నిజంగానే ఏడుస్తున్నావు.
నా వల్ల నీకు కలిగిన ఇబ్బందికి నన్ను క్షమించు మహా. ఇది నేను కావాలని చేసింది కాదు, నన్ను నమ్ము. ఈసారి తప్పకుండా వెళ్ళిపోతాను, ఇక రాను. కష్టపడి నటించాల్సిన అవసరం మళ్ళీ నీకు రానివ్వను.
ఆపు Murali, please stop it. Murali, అప్పుడు ఏడ్చింది అబద్ధం కాదు, ఇప్పుడు ఏడుస్తున్నది అబద్ధం కాదు. అప్పుడు ఇప్పుడు ఏడ్చింది నీ కోసమే, నువ్వు తిరిగి రావాలనే. అసలు మనం ఎందుకు కలుసుకున్నాం, ఎందుకు ఇక్కడికి వచ్చాం? నువ్వు వెళ్ళిపోతావని నాకు ఫోన్ చేసినప్పుడు నేనెందుకు విలవిల్లాడిపోయాను? తల మీద దెబ్బతో నిన్ను చూసినప్పుడు ఎందుకు తట్టుకోలేకపోయాను? అసలు నాకేం అర్థం కావడం లేదు. నా ఏడుపు నటన కాదు, నిజం. నేను నటించలేదు మురళి, నటించలేదు.
రాజీ,
అమ్మగారు, ప్రోగ్రాం ఎలా జరిగిందమ్మా?
బాగానే జరిగింది. నువ్వు వెళ్ళి నాకొచ్చిన లెటర్స్ పట్టుకురా.
లెటర్లేమీ రాలేదమ్మా.
ఇవాళ కాదే, నేను బాంబే వెళ్ళి మూడు రోజులైంది కదా, ఈ లోపలొచ్చినవి.
అదేనమ్మా, ఈ మూడు రోజులుగా ఒక ఉత్తరం కూడా రాలేదు.
నేను అడిగింది మామూలు ఉత్తరాల గురించి కాదే, కలర్ కలర్ కవర్లు వస్తాయి చూడు, వాటి గురించి.
మురళీగారి ఉత్తరాలే కదమ్మా, వాటి గురించే చెప్తున్నాను. రాలేదమ్మా. టీ పెట్టమంటారా?
టీ వద్దు గీ వద్దు.